ఈరోజే అతిపెద్ద అమావాస్య, కార్తీక అమావాస్య ఆదివారంతో కలిసిన అద్భుతమైన అమావాస్య రోజు ఇది. వంద సంవత్సరాలకు వచ్చిన అతీత శక్తులు కలిగిన అమావాస్య. ఈ అమావాస్యకు విపరీత శక్తులు ఉంటాయి. ఈరోజు రాత్రి ఆరు నుండి పన్నెండు గంటల మధ్యలో చక్కగా ఉప్పుతో ఈ చిన్న పరిహారం చేస్తే మీకు ఉన్న అప్పులన్నీ కూడా పోతాయి. తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. మీ సంపాదన పెరుగుతుంది. కాబట్టి అమావాస్య రోజున ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. ఈరోజు రాత్రి పన్నెండు లోపు అయినా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ అమావాస్య పవర్ అంతా కూడా రాత్రిలోనే దాగి ఉంటుంది. ప్రతి నెలలో అమావాస్య తిథులు వస్తూనే ఉంటాయి. కానీ ఈ కార్తీక అమావాస్య ప్రత్యేకమైనది. సంవత్సరంలోని పన్నెండు అమావాస్యలో ఈ కార్తీక అమావాస్య శక్తివంతమైనది. అన్ని అమావాస్యలోకెల్లా కార్తీక అమావాస్య శక్తివంతమైనదని శ్రీకృష్ణుడు అర్జునికి ఒకసారి చెప్పాడు. ఈ రోజు చేసే పూజలకు పరిహారాలకు ఎక్కువ ఫలితాలు వస్తుంటాయి, సంపాదించే ఫలితాలు వస్తాయి. కనుక అందరూ ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారానికి ఇంట్లో ఆల్రెడీ ఉన్న ఉప్పును వాడకూడదు. ఫ్రెష్గా ఈ అమావాస్య రోజు ఒక ఇరవై రూపాయలు పెట్టి గల్లులుప్పు ప్యాకెట్ను కొని తెచ్చుకోండి. ఇలా ఈరోజు ఉప్పు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇలా తెచ్చుకున్న ఉప్పుతోనే ఈ పరిహారం కూడా చేయాలి. మరి ఇంతకీ అమావాస్య రోజు ఉప్పుతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎన్నో శక్తులు కలిగిన ఈ అమావాస్య రోజున ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న కష్టాలు బాధలు అన్నీ పోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. ఎందుకంటే ఉప్పుకు అంతటి శక్తి ఉంది. ఉప్పు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా వంద శాతం ఫలితాలు మాత్రం వస్తాయి. సాధారణంగా అందరి ఇళ్లలో ఉప్పు ఉండడం సహజం. ఉప్పు ఎక్కువైతే ముప్పు అంటుంటారు. ఉప్పుతో దిష్టి తీస్తే దుష్ట శక్తులు పోతాయని కూడా నమ్ముతూ ఉంటారు. ఉప్పును వేరే వారికి డైరెక్టుగా చేతికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. ఉప్పు చేతికి అందిస్తే గొడవలు జరుగుతాయి అని జ్యోతిష్యులు కూడా చెబుతున్నారు. ఉప్పు సరిపడా తినకపోతే ఆరోగ్యం చెడిపోతుంది. సరిపడా ఉప్పు తినని వారికి తెలివితేటలు పెరగవంటారు డాక్టర్లు. మనకు వంటకు ఉప్పు కావాలి, ఆరోగ్యానికి ఉప్పు కావాలి. ఉప్పు పొరపాటున నేల మీద ఒలికింది అంటే అశుభ సూచకం అన్న నమ్మకం చాలామందిలో ఉంది. ఉప్పు ఒలికితే ఏదో చెడు జరుగుతుందని చెప్పడమే కాదు, ఒలికిన ఉప్పును ఎత్తి ఎడమ భుజం మీదుగా వెనక్కి విసిరివేయాలని, దానివల్ల కీడు తొలగిపోతుందని పెద్దలు చెప్తుంటారు. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం.
పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదనం సమయంలో సముద్ర గర్భం నుంచి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. అదే సముద్ర గర్భం నుంచి ఉప్పు కూడా తయారవుతుంది. అందుకే ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఉప్పు వల్ల చాలా ప్రయోజనాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా అమావాస్య రోజున ఉప్పుతో ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలు, సంవత్సరమంతా కూడా ధనానికి లోటు రాకుండా ఉండేలాగా అమ్మవారు చూసుకుంటారు. ధన సమస్యలు పోతాయి, కష్టాలు పోతాయి, అప్పుల బాధలు పోతాయి. ఈ రోజుల్లో చాలామంది అప్పులు చేసేసి అప్పులు తీర్చలేక బాధపడిపోతున్నారు. అప్పులు తీరి మీరు కూడా అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళాలంటే తప్పకుండా ఈ అమావాస్య రోజు ఉప్పు పరిహారం చేయండి. అంతేకాదు, ఈ పరిహారంలో మీకు ఉన్న దరిద్రమంతా కూడా తొలగిపోతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అంటే డబ్బులు కట్టలు కట్టలుగా వస్తాయని కాదు, తరతరాల వారు కూడా ప్రశాంతంగా ఆనందంగా జీవించగలిగే ఫలితాలు వస్తాయని అర్థం. ఎందుకంటే రాళ్ల ఉప్పు చెడును తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. మనకు ఉన్న కష్టాలన్నింటినీ కూడా తీర్చేసే శక్తి రాళ్ల ఉప్పుకు ఉంది. మన జీవితాలను అద్భుతంగా మార్చేసే పవర్ కూడా ఉప్పుకు ఉంది. ఒక్కో ప్రాంతంలో ఒక్కో విధంగా పిలుస్తుంటారు. కొంతమంది గల్లులుప్పు అని, కొంతమంది రాక్ సాల్ట్ అని, కొంతమంది రాళ్ల ఉప్పు అని ఇలా పిలుస్తూ ఉంటారు. ప్రాంతాన్ని బట్టి ఒక్కోలాగా పిలుస్తుంటారు. ఉప్పుతో ఏ పరిహారం చేయండి. ఆరు గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో, అంటే చీకటి పడినప్పటి నుండి మీరు పడుకునే లోపు ఎప్పుడైనా సరే చేయవచ్చు. అసలేం చేయాలంటే ఏమీ లేదు. ఈ కార్తీక అమావాస్య రోజు చక్కగా ఒక గాజు గిన్నెను కానీ, ఇత్తడి గిన్నెను కానీ, రాగి గిన్నెను కానీ, చెక్క గిన్నెను కానీ తీసుకోండి. తీసుకొని గిన్నె నిండుగా గల్లులుప్పును వేయండి. గల్లులుప్పు వేసిన తర్వాత అందులో ఏడు మిరియాలను గిన్నె చుట్టూ పెట్టండి. ఆ తర్వాత ఉప్పు మధ్యలో ఒక మంచి తమలపాకును పెట్టండి. మిరియాలు చాలా శక్తివంతమైనవి. మిరియాలతో కష్టాలనైనా సరే తొలగించుకోవచ్చు. మిరియాలకు మన దశను మార్చేసే శక్తి ఉంది. కనుక ఏడు మిరియాలను గుండ్రంగా అమర్చి మిరియాల మధ్యలో తమలపాకును పెట్టుకోవాలి. తమలపాకు కూడా చాలా మంచి ఆకు. తమలపాకులో త్రిమాతలు ఉంటారు. అందువలన తమలపాకుతో ఎటువంటి పరిహారాలు చేసినా వంద శాతం ఫలితాలు వస్తాయి. ఇలా తమలపాకు పెట్టిన తర్వాత ఆకు మీద ఒక కర్పూరం బిళ్ళను పెట్టండి. మీ దగ్గర ఉంటే పచ్చకర్పూరం పెట్టండి. పచ్చకర్పూరం లేకపోతే మామూలు కర్పూరం బిళ్ళను అయినా సరే పెట్టండి. ఈ ఉప్పు బౌల్ను తీసుకుని వెళ్ళి మీ పూజా మందిరంలో లక్ష్మీదేవి పక్కన ఫోటో పక్కన అడ్డం లేకుండా సైడ్గా పెట్టుకోండి. అలా పెట్టుకున్న తర్వాత కర్పూరం బిళ్ళను హారతితో వెలిగించండి. ఇలా వెలిగించిన తర్వాత అమ్మవారికి మీ కోరికను చెప్పుకోండి. ఒక మనిషికి ఎంత వివరంగా చెప్తారో అంత వివరంగా అమ్మవారికి చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, మాకు అప్పులు ఉన్నాయి లేదా ధన సమస్యలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి, అవన్నీ తీరి మేము సంతోషంగా ఉండాలి, మా జీవితం అద్భుతంగా మారేలాగా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా మీ సంకల్పం చెప్పుకోండి.
లక్ష్మీదేవి ఫోటో ముందని కాదు, శివయ్య ఫోటో ముందు సరే పెట్టండి. మీకు ఏ దేవుడు ఇష్టమైతే ఆ దేవుడు ఫోటో ముందు పెట్టుకొని పరిహారం చేయవచ్చు. ఇలా మీ కోరిక చెప్పుకున్న తర్వాత ఉప్పు బౌల్ను అక్కడ అలా వదిలేసి మీరు ఇక మీ పనులు చేసుకోండి. ఇలా చేయటం వలన నాలుగు వైపుల నుండి ధనం దూసుకు వస్తుంది. చాలా మంచి యోగాలు కలుగుతాయి, అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, తరతరాలకు తరగని ఆస్తి వస్తుంది. ఇలా పెట్టిన ఉప్పు బౌల్ను నలభై ఎనిమిది గంటల పాటు అక్కడే ఉంచండి. అంటే రెండు రోజుల పాటు అక్కడే ఉంచండి. అప్పుడు ఆ ఉప్పు లేత పసుపు రంగులోనికి కానీ, పచ్చ రంగులోనికి కానీ, లేత నీలం రంగులోనికి కానీ మారుతుంది. ఇలా తడితడిగా మారుతుంది. ఇలా మారిందంటే మీ ఇంట్లోని చెడంతా కూడా పోయిందని అర్థం. ఒకవేళ నలభై ఎనిమిది గంటల్లో ఈ ఉప్పు రంగు మారకపోతే, తడితడిగా మారకపోతే ఇంకొక నలభై ఎనిమిది గంటలు అక్కడే వదిలేయండి. అలా ఉప్పు ఎప్పుడు రంగు మారుతుందో అప్పుడు తడితడిగా మారుతుందో ఆ ఉప్పు బౌల్ని తీసి దానిలోని ఉప్పును, తమలపాకును, మిరియాలను ఒక కవర్లో వేసి ఆ కవర్ను తీసుకుని వెళ్ళి ప్రవహించే నీటిలో పడేయండి. అంటే ఏదైనా ప్రవహించే నీటిలో లేదా చెట్ల మొదట్లో పడేయండి. ఈ పరిహారాన్ని శక్తివంతమైన అమావాస్య రోజున చేసుకోవటం వలన ధన సమస్యలు పోతాయి, ఆర్థిక సమస్యలు పోతాయి, సకల దేవతల అనుగ్రహం కలిగి అప్పులు తీరిపోతాయి. ఎంత పెద్ద అప్పులు ఉన్నా అవి తీరిపోతాయి. చాలా మంచి జరుగుతుంది. అప్పుల బాధలతో సతమతమైపోతున్నారు. అలా అప్పుల బాధలు ఉన్నవారు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు వస్తాయి. చిన్న అప్పు ఉన్నా పెద్ద అప్పు ఉన్నా అవి వెంటనే తీరిపోతాయి. హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలను చూస్తారు. వేలల్లో అప్పులు ఉన్నా, లక్షల్లో అప్పులు ఉన్నా, కోట్లలో అప్పు ఉన్నా నిదానంగా తీరిపోతాయి. అంటే పేదవారికి చిన్న చిన్న అప్పులు ఉంటాయి, వేలల్లో లక్షల్లో అప్పులు ఉంటాయి. మగవారు ఆడవారు ఇలా ఇంటి మంచి కోరుకునేవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. లింగ భేదం లేదు. ఈ పరిహారం చేసేవారు ఈ రోజు రాత్రి మాంసం తినకూడదు. మగవారు ఈ పరిహారం చేస్తే మద్యము మాంసము జోలికి వెళ్లకుండా ఉండాలి. జస్ట్ ఈ రోజు రాత్రి ఈ నియమాలను పాటించి ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి, అప్పులు తీరిపోతాయి, ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. దేవుడు దిగివచ్చి మీ అప్పులు తీరుస్తాడని కాదు, మీకు ధనం సంపాదించుకుని అప్పులు తీర్చుకోగలిగే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. సరైన అవకాశాలను మీకు అందిస్తాడు. ఈ పరిహారాన్ని అమావాస్య రోజు చేయండి. మీకు మళ్ళీ చేయాలనిపిస్తే వచ్చే నెలలో అమావాస్యకు మళ్ళీ చేసుకోవచ్చు. కనీసం మూడు అమావాస్యలు ఉప్పు పరిహారం చేశారంటే ఖచ్చితంగా మీకు తిరుగనేదే ఉండదు. ధనానికి లోటు అనేది రాదు, అప్పులు తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్తారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అతీత శక్తులు కలిగిన అమావాస్య రోజు రాత్రికి ఉప్పుతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.